సుదీర్ఘ పోరాటం తర్వాత స్వరాష్ట్రం సాధించుకున్నాము. స్వరాష్ట్రంలో కూడా పాలకుల వైఫల్యాన్ని ఎండగట్టారు. ఇప్పుడు చట్టసభలోకి అడుగుపెట్టబోతున్నారు. మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
పాత్ర మాకు కూడా సంపూర్ణంగా అవగాహన లేదు. ఇది కొత్త కదా, ఇదివరకెన్నడూ ఇటువంటి పాత్ర పోషించిన వాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి మేము కొంత నేర్చుకోవాల్సి ఉంటుంది. కానీ ఇది ఒక వినూత్నమైన ఒక ప్రయోగమే ఇది. మా మా సం మేము సంబంధించినంత మేరకి ఏదైనా మేము అనుకునేది ఏంటంటే, ఇంతవరకు ఒక రెండు పరిస్థితులు మారినాయి అప్పటికి ఇప్పటికి. ఒక మార్పు ఏముంది అని అంటే, మేము ఏ గవర్నమెంట్ కోసం ప్రచారం చేసినామో, ఏ పార్టీ కోసం ప్రచారం చేసినామో వాళ్ళు గెలిచి అధికారంలోకి వచ్చిండ్రు. రావటమే కాదు, ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకోవాలి, ఉద్యమకారులను కానీ ఇతర పార్టీలతో ఎవరి ఎవరి మద్దతు అయితే తీసుకున్నామో వాళ్ళతో కూడా కొంత కలిసే పనిచేయాలి, వాళ్ళను కూడా భాగస్వాములను చేసుకోవాలి అనే ఒక ఆలోచనతో వారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ చాలా కీలకమైందంటే మాకు కూడా కొంత మాట్లాడటానికి, చెప్పుకోవటానికి మొట్టమొదటిసారి ఒక అవకాశం కలిగింది. ఆ అవకాశాన్ని మేము కాపాడుకోవాలి. ఒక మిత్రపక్షం సహకరిస్తూనే ప్రజల సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలనేది మాకున్న మొదటి అవగాహన, ఆలోచన. రెండవది, ఒక ప్రభుత్వం ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకున్న సందర్భాలు తక్కువ. కాబట్టి మాకు తెలిసిన విద్య ఏంటంటే గవర్నమెంట్తో మాట్లాడే ప్రయత్నం టీఆర్ఎస్తో కూడా చేసినాం, కానీ వాళ్ళు ఇంకొకరు ఎవరు ఉండకూడదనే ఆలోచనతో అణిచివేతకే నిర్ణయించుకోవటంతో పోరాటం తప్ప మాకు ఇంకో మార్గం మిగలలేదు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ప్రత్యేక రాష్ట్రం కోసం అదే జరిగింది, తెరాస వచ్చినాక అదే జరిగింది. ఇప్పుడు మొట్టమొదటిసారి ప్రభుత్వంతో మాట్లాడటానికి ఒక అవకాశం కలిగింది కాబట్టి ఆ మాట్లాడటానికి ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. చాలా సమస్యలు దృష్టికి తీసుకెళ్తున్నాం, పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి చాలా మేము అనుకునేది ఈ ఇది చట్టసభల్లో ప్రవేశించటం ఆ రకంగా ఉపయోగపడుతుంది అనేది మాకున్న అంచనా. అది ఉపయోగించుకునే ప్రయత్నం సీరియస్గా జరగాలి. చర్చలు, విషయాలు లేవనెత్తాలి, అడగాలి, సమాచారం తీసుకోవాలి, సమస్యలను సామరస్యపూర్వకంగా పరిష్కరించే ప్రయత్నం చేయాలి. సరిగ్గా ఈ నేపథ్యానికి ఈ అవకాశం అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. అందుకని చాలా మాకు కూడా సంతోషంగా ఉంది. మేము అనుకునేది ఈ సందర్భంలో ఇది చాలా అవసరం. ఆ పాత్ర కల్పించినటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి ఆమోదించే అవకాశం ఇచ్చినటువంటి గవర్నర్ గారికి, వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి మేము కూడా చాలా విషయాలు కొత్తగా చేయవలసి ఉంటుంది. అధ్యయనము, ఒక ప్రత్యామ్నాయాల తయారు, ఒక ప్రతి పరిష్కారాలను ప్రతిపాదించటానికి కావలసినటువంటి ఒక నేర్పు, ఇవన్నీ కూడా మేము కొత్తగా నేర్చుకోవాల్సి ఉంటుంది. అవి కూడా నేర్చుకుంటాం. ప్రజలకు ఒక హామీ ఏమిస్తున్నామంటే తప్పకుండా ప్రజల గొంతుకగా ఇదివరకు ఎట్లున్నామో ఇప్పుడు కూడా అదే రకంగా నిలబడతాం, అదే రకంగా పనిచేస్తామని కూడా హామీ ఇస్తాం. ఖచ్చితంగా ఇది ఒక మంచి అవకాశమే. ఇక సముచిత స్థానం అంటే దానికి అంతం ఉంటుందా? ఉండదు. ఖచ్చితంగా ఇది ఒక అవకాశమే, మంచి అవకాశమే. హామీ ఇచ్చారు, అందులో కొంత మేరకైనా ఇవాళ నెరవేరిందనే సంతోషం ఉంది. ఇంకా ఒక ఎమ్మెల్సీ, కొన్ని కార్పొరేషన్లు, జిల్లా స్థాయివి కూడా హామీ ఉన్నాయి. అవి కూడా క్రమక్రమంగా నెరవేరుతాయని. ఇవేవో మాకు వ్యక్తిగతమైన ప్రయోజనాలు మేమేమి ఆశించట్లేదు. ఏది దొరికినా అది ప్రజలకు సేవ చేయటానికి ఇది కూడా ఒక మార్గమే, అది కూడా ఒక సాధనమే తప్ప ఇంకొకటి కాదు. ఆ లక్ష్యంతోనే మేము ఆలోచిస్తున్నాం, పనిచేస్తాం.
Kodandaram గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ చేసి విద్యాశాఖ మంత్రి చేస్తారని చెప్పి ఒక ప్రచారం అయితే నడిచింది. అందులో భాగంగా ఒక ఎమ్మెల్సీ అయితే అయ్యారు. నెక్స్ట్ విద్యాశాఖ మంత్రి అయ్యే అవకాశం ఉందంటారా?
ఇక అది మనకు తెలియంది. ఇంకా నాతోని దానికి విషయంలో ఏ సమాచారం అధికారికంగా రాలేదు. వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడదాం.
గత ప్రభుత్వంపై అనేక పోరాటాలు చేశారు చేశారు. అయితే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీతో అలయన్స్లో ఉన్నారు కదా, భవిష్యత్తులో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన ఆ స్థాయిలో మీ గళం ఉంటుందంటారా?
గల ఉంటుంది, ఎందుకు ఉండదు, ఉంటుంది. కానీ సందర్భాన్ని బట్టి ఎట్లా ఉపయోగించాలి, ఉన్న అవకాశాలను ఎట్లా ఉపయోగించాలనేదే. ఏదైనా పోరాటం దానంతటదే అంతిమ లక్ష్యం కాదు కదా. సమస్యల పరిష్కారం, ప్రభ ప్రజల జీవన ప్రమాణాన్ని పెంచటం, ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని తీసుకురావటమే కదా ముఖ్యం. అదే మేము చాలా సీరియస్గా చేయాలని అనుకుంటున్నాం.
అంటే ఒక రకంగా ఉద్యమ పాఠాలు చెప్పిన మీరు, అంతేకాకుండా ఉద్యమాన్ని నడిపించిన మీరు చట్టసభల్లో ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చే అవకాశం ఉందంటారు?
ఏవైనా తెలంగాణ అభివృద్ధి కోసం ఉపయోగపడేటువంటివే మేము మాట్లాడతాం కదా, అంతకు మించి ఏముంటాయి, వేరే ఏముండయి.
అంటే పార్లమెంట్ ఎన్నికల్లో మీ యొక్క మీ స్టాండ్ ఎలా ఉండ ఉండదు?
ఎక్కువ వరకు ఢిల్లీలో కూడా మార్పు రావాలనేదే, ఢిల్లీలో మార్పు రావాలనేదే మా ఆలోచన. ఆ మార్పు కోసం తగిన విధంగా తప్పనిసరిగా కృషి చేయాలని, అందులో భాగంగా కాంగ్రెస్కే మద్దతు ఇవ్వాలనేది అనుకుంటున్నాం.
కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ రాష్ట్ర ప్రభుత్వానికి సహకారం అందిస్తుందని మీరు భావిస్తున్నారు?
అందుకనే కదా మార్పు రావాలి అనేది, అక్కడ కూడా ఒక మార్పు జరగాలని మేము కోరుకుంటున్నాం కదా. తప్పకుండా ఆ ప్రయత్నం కూడా చేస్తాం.